ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. సోమాపురం అనే ఊర్లో శేఖరయ్య అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక ఎద్దు, ఒక గాడిద ఉండేది. అతను గాడిదకు ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న పనులు అప్పగించేవాడు. ఎద్దును పొలం దున్నడానికి, బండి లాగించడం లాంటి బరువు పనులు చేయించేవాడు. ఎక్కువ బరువు పనులు చేయడం వల్ల ఎద్దు తొందరగా అలసిపోయేది. తన యజమాని మీద ద్వేషం కలిగింది. అయినా కూడా ఏమీ చేయలేక ఎద్దు అలాగే పని చేస్తూ ఉండేది. తన బాధనంతటినీ గాడిదతో చెప్పుకుంది ఎద్దు. అది విన్న గాడిద సరే అని ఒక సలహా చెప్పింది. నువ్వు పొద్దున లేచిన తర్వాత గడ్డి తినడం, నీరు త్రాగడం మానేయి అని చెప్పడంతో ఎద్దు సరే అని 2 రోజుల నుంచి ఏమీ తినడం, తాగడం చేయకపోయేసరికి ఎద్దు నీరసంతో జబ్బు పడింది. ఎద్దుకి ఏదో జబ్బు పడిందని అనుకున్న శేఖరయ్య గాడిదని పొలానికి తీసుకెళ్ళాడు. అంతేకాకుండా గాడిదను అన్ని పనులకు ఉపయోగించడం మొదలుపెట్టాడు. ఎద్దుకు సాయం చేయబోయి నేను అపాయంలో పడ్డాను అని గాడిద చాలా బాధపడింది. దాని పని కూడా నేనే చేయాల్సి వస్తుందని వాపోయింది. గాడిద ఒక పథకం ఆలోచించింది. ఎద్దు దగ్గరకు వెళ్ళి, నీ విశ్రాంతి ఎన్ని రోజుల్లే, నువ్వు గాని పని చేయకుంటే మన యజమాని ఎవరో ఒక కసాయి వాడికి నిన్ను అప్పగిస్తాడు అనేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడిన ఎద్దు తెల్లారేసరికి పొలానికి వెళ్ళింది. ఇలాగని చెప్పకుంటే ఎద్దుకు బుద్ధి రాదని ఆలోచించిన గాడిద అదనపు పని నుంచి బతికిపోయాను అంటూ గాడిద ఇక మీదట నుంచి ఎవరి పని వాళ్ళదే అంటూ సంతోషపడింది. ఈ కథ వల్ల మనం నేర్చుకున్నది ఏమనగా, ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వకూడదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి.